దాదాసాహెబ్ ఫాల్కే అంబేద్కర్ గారంటే అందరికీ గౌరవమే. Rajahmundry నగరంలోని స్థానిక క్వారీ మార్కెట్లో పాత భారత పార్లమెంట్ భవన్ నమూనాపై ఆయన విగ్రహాన్ని చాలా అద్భుతంగా ప్రతిష్ఠించారు. చాలా వరకు సంతోషమే. కాకపోతే అక్కడ మెయింటెనెన్స్ గతంలోనే ఒక వార్త ఇచ్చాం, ఆగమేఘాల మీద శుభ్రం చేశారు. ఇప్పుడు మళ్ళీ పరిస్థితి ఇది చూడండి. ఉన్న 10 లైట్ల్లోనూ సుమారుగా 1-2 లైట్లు తప్ప లైట్లు వెలగట్లేదు. చీకట్లో విగ్రహం. ఇక చుట్టూ ఉన్న సుందరీకరణ పట్టుకుంటే ఊడిపోతుందేమో అన్నట్టుగా ఉంది. పిచ్చి మొక్కలతో ఫౌంటైన్ పనిచేయకపోవడంతో పాటుగా అక్కడ లైట్లు ఏవి కూడా ప్రాపర్గా లేవు. అక్కడ ఫౌంటైన్లో ఉన్న వాటర్ చూస్తే మనకే అసహ్యం అనిపిస్తుంది. చూసారుగా వాటర్, ఇక పైన లైట్లు పరిస్థితి ఇది. అసలు అంబేద్కర్ గారు వచ్చి నా విగ్రహాన్ని ప్రతిష్ఠించండి, కావాలని మీరు ఇలా నిర్లక్ష్యం చేయండి అని వాళ్ళకి ఏమైనా చెప్పారా? ఎవరు చేయమన్నారు? ఆయన ఏమైనా చేయమని చెప్పారా? ఆయన ఏం చెప్పలేదుగా. ఎందుకు ఏర్పాటు చేయడం? ఎందుకు నిర్లక్ష్యంగా వదిలేయడం? ఎప్పుడైనా సరే ఏదైనా పని పూర్తిగా చేయగలను అన్నప్పుడు మాత్రమే దానిపై దృష్టి పెట్టాలి. అది అంబేద్కర్ గారి విగ్రహమే కావచ్చు, మరేదైనా కావచ్చు, నగరంలో వివిధ ఫౌంటైన్లు కావచ్చు, ఏది ఏమైనా సరే ఒక ప్రక్క మహనీయుల్ని అవమానించడంతో పాటుగా ప్రజాధనం చాలా దారుణంగా దుర్వినియోగం అవుతుందని వాపోతున్నారు ప్రజలు. ఎందుకిలా? మీరు ఒక్కసారి గమనించినట్లయితే నేను ప్రతిదీ వీడియోలో పిన్ టు పిన్ చూపించాను, మీరు వెళ్ళి చూడండి ఒకసారి. ప్రజాధనం దుర్వినియోగం కాకూడదు అనే సత్సంకల్పంతో తప్ప ఎవరిని అవమానపరచాలని కానీ మరో విధంగా కాదని విజ్ఞులైన మా vsb ప్రేక్షకులు గమనించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ జంక్షన్ ఎంత చక్కగా ఏర్పాటు చేశారు. ఇక ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రధానమంత్రి దగ్గర నుంచి ఎవరు వచ్చినా సరే ఎయిర్పోర్ట్లో దిగితే ఈ రూట్ నుండే రావాలి. వాళ్ళకి నగర ముఖద్వారంగా ఒక విధంగా క్వారీ మార్కెట్ అని చెప్పుకోవచ్చు. మరి అక్కడ పరిస్థితి ఇది. ఇలా ఎందుకు చేస్తున్నారు? అధికారులందరూ కూడా ఇంత బాధ్యతారాహిత్యంగా ఎందుకు ఉంటున్నారు అని ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. దేనివల్ల, దేనికోసం? ఖచ్చితంగా నిర్మాణాలు ప్రతి ఒక్కదాన్ని కూడా కాపాడాలని, లేకపోయినట్లయితే ప్రజాధనం తీవ్రస్థాయిలో దుర్వినియోగం అవుతుందని ప్రజలు సూచిస్తున్నారు. మరి ఎప్పటికైనా ఈ యొక్క ఈ జంక్షన్ విషయంలో అధికారులు తగు నిర్ణయాలు తీసుకుని మంచిగా అందంగా ఉండేటట్టు చూడాలని ప్రజలు కోరుతున్నారు. ఈ వీడియో మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే, లేదా మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా చూసినట్లయితే అక్కడ లీకేజీలు అనుకోవాలో ఇంకోటి అనుకోవాలో ఇంకోటి అనుకోవాలో తెలియదు, కానీ నిర్మాణం శిథిలావస్థకు చేరుతున్న సంకేతాలు మనకి కనిపిస్తున్నాయి. ఒక్కసారి అధికారులు ఈ విషయమై దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.